అందరికీ నమస్కారం. స్వామియే శరణమాంజనేయ, స్వామియే శరణమాంజనేయ, స్వామియే శరణమాంజనేయ. జై శ్రీరామ్. నేను ఈరోజు ఈ వీడియో చేస్తానికి గల కారణం, గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి వరుస ప్రమాదాల గురించి. ఈ వరుస ప్రమాదాల గురించి నేను ఎందుకు స్పందించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది తెలుగు ప్రజానీకం అందరూ అన్నదమ్ములు లాంటి వాళ్ళం. మనం తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన మనుషులం. ఎంతో అభిమానంతో, ప్రేమతో మనకిష్టమైనటువంటి ప్రభుత్వాన్ని మనం ఎంచుకుంటాం. ఎంచుకున్నటువంటి ప్రభుత్వాలు అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా కష్టపడుతున్నాయి. కష్టపడని వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటున్నారు, కష్టపడ్డ వాళ్ళు అధికారంలో ఉంటున్నారు. ఓకే, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు సరిగా కష్టపడకపోతే, వాళ్ళు సరిగా పనిచేయకపోతే, అన్ని శాఖల మీద పట్టు లేకపోతే, ప్రజలకు మంచి చేయకపోతే వాళ్ళు కూడా మళ్ళీ ప్రతిపక్షంలో పోయే అవకాశం కూడా ఉంది. నేనేమంటున్నానంటే, ఏదో ఒక పార్టీని ఉద్దేశించో లేకపోతే పార్టీ పరంగా మాట్లాడలే, ఒక సామాన్య ప్రజానిక ఆవేదన, ఏ పార్టీ అయినా కావండి, అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, తెలుగుదేశం అయినా, ఇంక ఏదైనా కానివ్వండి, వైఎస్ఆర్ అయినా ఏదైనా కానివ్వండి, బీఆర్ఎస్ అయినా కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, ఆ పార్టీలో ఉన్నది కార్యకర్తలమే. కార్యకర్తలు ఉంటేనే ప్రజలు, పబ్లిక్. ఏమయ్యా మీరు మీ పార్టీలు మీరు నడుపుతున్నారు, పదవుల పిచ్చేనా? ఎవరు అధికారంలోకి వస్తే పదవుల కోసం కొట్టుకోవడమేనా? 5 ఏళ్లలో దోచుకున్నామా, తిన్నామా, దాచుకున్నామేనా? అంతేనా మన పరిస్థితి? ఒక్కసారి ప్రజలు ఎందుకు ఇలా ప్రమాదాలకు గురవుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు? కనీసం ఒక్కసారి ఆలోచన చేయండి సార్. సార్, మీరు ఎమ్మెల్యే పదవి కాపాడుకోవడానికి, మంత్రి పదవి కాపాడడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటారే, మీరు గెలిచిన తర్వాత ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి మీ హైకమాండ్ మీద ఎందుకు కొట్లాడలేరు? ఆ ప్రాంతంలో ఉన్న రోడ్ల పరిస్థితి ఏంది? ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మంచినీటి పరిస్థితి ఏంది? ఆ ప్రాంతంలో ఉన్న సౌకర్యాలు ఏంటి? ఒక నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి పరిస్థితి ఏంది, అవసరాలు ఏంటి, సౌకర్యాలు ఏంటి, అభివృద్ధి చెందిందా లేదా అని 5 సంవత్సరాలు కరెక్ట్ కష్టపడితే 100% వచ్చే ఎన్నికల్లో మీరు ఎక్కువ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు చేసిన మంచి మిమ్మల్ని గెలిపిస్తుంది. అన్ని శాఖల మీద పట్టుండాలి సార్, ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, ముఖ్యమంత్రికి కానీ. ఇలా జరుగుతున్న బస్సు ప్రమాదాలు అయితేనేమి, వ్యవసాయంలో జరుగుతున్న నష్టాలు ఏంది, గిట్టుబాటు ధర అయితేనేమి, అన్ని విషయాల్లో పట్టుండాలి. అరే కనీసం బస్సు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇలా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, సరిగ్గా రోడ్ల సౌకర్యం సక్కంగా లేదు, వర్షాలు విపరీతంగా పడుతున్నాయి, ఎక్కడ గుంతుందో అర్థం కావట్లే, మ్యాన్హోల్స్ కూడా ఓపెన్ చేసి ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు కన్ను తెరిచి ఎమ్మెల్యేలు మీ మీ నియోజకవర్గ స్థాయిలో పర్యవేక్షణ చేయండి. ఎక్కడ ప్రమాదాలు జరుగుతాయి ఎక్కడ పసిగట్టండి. రోడ్లు లేని చోట రోడ్లు వేయించండి, సౌకర్యాలు చేత సౌకర్యాలు కల్పించండి, మంచినీటి వసతి కల్పించండి. వర్షాలు వచ్చినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. పసిపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ బస్సులు వెళ్తున్నాయి, పిల్లలు నడుచుకుంటా ఫుట్పాత్ మీద పోతున్నారు, మ్యాన్హోల్స్ ఓపెన్ చేసి ఉంటున్నాయి. ఈ మ్యాన్హోల్స్ ఓపెన్ కాకుండా చూడండి, రోడ్ల గుంతలు పూడ్చండి, రోడ్లు వెయ్యండి. తప్పనిసరిగా అన్ని శాఖల మీద అధికారులకు పట్టు ఉండాలి, మంత్రులకు పట్టు ఉండాలి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికి పట్టు ఉండాలి. పదవులు కాపాడుకోవడం అంతేగాని ఈ ఉన్న పదవిని ఎలా కాపాడుకోవాలి, 5 ఏళ్ళు ఎలా దోచుకోవాలనేది కాదు. చాలా ప్రమాదాలు, అమాయక ప్రజలు చనిపోతున్నారు సార్, అమాయక ప్రజలు చనిపోతున్నారు. మీరు ఏదో చేస్తానని, ఏదో పొడుస్తానని, ఏదో ఎలగబెడతానని మిమ్మల్ని గెలిపించి కూర్చుంటున్నారు. మీ పదవులు కాపాడడం, ఒకరిని కూడా విమర్శించుకోవడం, తిట్టుకోవడం, కాంప్రమైజ్ కావడం ఏంది సార్ ఈ పరిస్థితి? ఒకటి సక్కంగా పని చేయకపోతే వాడిని ఒడగొట్టే వాడు వద్దు, మరి ఇప్పుడు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? అభివృద్ధి కావాలి. అభివృద్ధి అంటే జనం బాగుపడాలి, పబ్లిక్ సౌకర్యాలు కల్పించాలి. అన్ని శాఖల మీద మంత్రులకు, ఎమ్మెల్యేలకు గ్రిప్ ఉండాలి. మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, అధికారుల మీద ముఖ్యమంత్రి గారి గ్రిప్ ఉండాలి. అరే ఒకరికొకరికి కాంప్రమైజ్ చేస్తానికే సమయం వృధా అవుతుంది. ఇక గ్రామాల్లో ఉన్న సౌకర్యాలు ఏంటి? గ్రామాల్లో ఉన్న రోడ్ల పరిస్థితి ఏంది? రైతుల పరిస్థితి ఏంది? అమాయక ప్రజల పరిస్థితి ఏంది? ఉద్యోగుల పరిస్థితి ఏంది? అన్నిటికి మించి విద్యార్థుల పరిస్థితి ఏంది? ఏదైనా సంఘటన ప్రమాదం జరిగితే కానీ అప్పుడు స్పందించడం, చేతులు దులుపుకోవడం, ఇది చాలా బాధాకరం. ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం, ఉన్న సమయాన్ని ఉపయోగించుకొని ప్రజలకు ఏదో మంచి చేస్తాన ప్రయత్నం చేయండి. ఆ ప్రమాదాలు జరుగుతున్నంటే రోడ్డు రవాణా శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? ట్యాక్సీలు ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. ఆ రోడ్డు మీద పన్ను వేసేటప్పుడు, ఆ ట్యాక్సీలు వసూలు చేసేటప్పుడు మన రోడ్లు సక్కంగా ఉన్నాయా లేదా? రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టినాం, ఆడ సరిగా ప్రమాద సూచికలు మనం పెట్టామా లేదా? ఏంటండి ఇలా తెలంగాణలో జరుగుతున్నటువంటి చేవెళ్లలో జరిగిన ప్రమాదానికి కారకులు ఎవరు? ఒక అజాగ్రత్త, కొంతమంది అమాయకుల ప్రాణాలు బలిగొన్నది. అంతేకాకుండా ఆంధ్రాలో అయినా సరే ఆ బస్సులు, అవి ఓల్వో బస్సులో, ఏసీ బస్సులో, ఆ స్లీపింగ్ క్లాసెస్ ఏదో మనకైతే తెలియదు, కానీ అవి ఫిట్నెస్ ఉన్నాయా లేవా, పర్మిషన్ ఉన్నాయా లేవా, తగు జాగ్రత్తలు తీసుకుంటున్నా లేదా అనేది పర్యవేక్షణ లేదు. ప్రమాదం జరిగినప్పుడు స్పందించడం, సానుభూతి ప్రకటించడం, ఎక్స్గ్రేషియా ప్రకటించడం. ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? దయచేసి ఇప్పటికైనా సరే ప్రతి శాఖలో ఉన్నటువంటి అధికారులు, మంత్రులు పక్కడబందీగా పనిచేయండి. ప్రతి శాఖ మీద పర్యవేక్షణ ఉంచండి. దయచేసి ముఖ్యమంత్రిగా మీరు ఎంత కష్టపడుతున్నారో మీ కింది స్థాయి మీద అంత గ్రిప్పు సంపాదించుకోండి. గ్రిప్పు సంపాదించకుండా ఇదే బతిలాడే దూరంతో మీరు ముందుకు పోతే ఏ ప్రాంతము, ఏ వాడ, ఏ గ్రామం అభివృద్ధి చెందదు. మీ ఎమ్మెల్యేలకు ఒకటే గమనిస్తూ ఒకటే చెప్తున్నాను నేను, మీరు ఎమ్మెల్యే పదవులు కాపాడుకోవడానికో 5 ఏళ్లలో దోచుకోవడానికో రాలే. ప్రజలకు సేవ చేయండి. మీ ఊరిలో ఉన్నటువంటి రోడ్లు బాగున్నాయా లేదా, గుంతలు పూడ్చండి. వర్షాలు బాగా వస్తున్నాయి, పసి పిల్లలు రోడ్లు దాటుతున్నారు, పెద్దవాళ్ళు రోడ్లు దాటుతున్నారు, వృద్ధులు రోడ్లు దాటుతున్నారు. రోడ్లు సక్రంగా లేకుండా కూడా ఆటోమేటిక్గా మనకు ఆ బస్సులు అవన్నీ తిరుగుతున్నవి. రోడ్లు సక్రంగా బాగు చేయండి ఫస్ట్. రోడ్లు వెడల్పు కార్యక్రమం చేపట్టండి, ప్రజలకు సౌకర్యాలు కల్పించండి. అప్పుడే నెక్స్ట్ ఎలక్షన్స్ పోండి. Be careful. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రజల తరపున నా గొంతు వినిపిస్తున్నాను. నా మాటలు ఎవరికైనా ఇబ్బందికరంగా ఉంటే నేను చేసేది ఏం లేదు. జై శ్రీరామ్.